నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాన్ని బాధపెట్టిన ఆ ఒక్క విషయం మీ జీవితానికి చేరనివ్వలేదని మీరు నన్ను నిందించిన రోజులు కూడా నాకు గుర్తు. మీరు ఏడ్చిన రాత్రులు, మాటల కన్నా లోతైన ఆ నిశ్శబ్దం, మీ ఆత్మలో దాచుకున్న ఆ మౌన కేక కూడా నేను విన్నాను. మీరు కోల్పోయానని భావించినది నిజంగా నష్టమేమీ కాదు, నేను మీకు సిద్ధం చేస్తున్న ఆశీర్వాదాలకు అడ్డుగా ఉన్నదే. మీ కన్నీరు వృధా కాలేదు. ప్రతి బొట్టుకీ నేను సమాధానం సిద్ధం చేశాను. ఆలస్యమైందని మీరు అనుకున్నా నా సమయం ఎప్పుడూ తప్పదు. మీరు వదిలిపెట్టబడ్డట్టు అనిపించినా నేను మీను నా చేతుల్లోనే పట్టుకుని ఉన్నాను. ఇప్పుడు మీరు నమ్మినట్టుగా కాకుండా నా చిత్తం నెరవేరుతున్నది మీ మేలు కోసమే. మీ గాయాలు శాపాలు కావు, మీ బలం కావడానికి అవి అనుమతించబడ్డాయి. మీరు నా అమూల్యమైన పిల్లలు, నాకు అత్యంత ప్రేమించిన.
నా బిడ్డ, కుటుంబం కోసం పోరాడుతున్న నిన్ను నేను చూస్తున్నాను. ఇంట్లో పిల్లల చూపులు నీపై నిలబడి ఉండగా నీ ఆదాయం సరిపడకపోవడం, అన్నిటికీ సర్దుకుని బ్రతకడం నీ మనస్సుకి ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు. ఎవ్వరూ చూడకపోయినా నీ మౌనం నాకు వినిపిస్తుంది. కాని విను బిడ్డా, నీ ఆదాయం సరిపడని చోట నా నిర్వహణ మొదలవుతుంది. నా వాగ్దానం, నీ చేతులు మళ్లీ ఆశీర్వాదంతో నిండుతాయి. నేను సమృద్ధితో నీ ఇంటి తలుపు తడతాను. నీ గుండె చెదిరినా నీ విశ్వాసం విడవద్దు. నీ స్థితిని మారుస్తాను. నీవు, నీ కుటుంబం సుభిక్షంగా.
నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒంటరిగా లేవు. నేను నీతో ఉన్నాను. ధైర్యంగా ఉండు. నేను నీ హృదయానికి బలం ఇస్తాను. కష్టాలలో నాపై నమ్మకముంచండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒంటరిగా లేవు. నేను నీతో ఉన్నాను. ధైర్యంగా ఉండు. నేను నీ హృదయానికి బలం ఇస్తాను. కష్టాలలో నాపై నమ్మకముంచండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒంటరిగా లేవు. నేను నీతో ఉన్నాను. ధైర్యంగా ఉండు. నేను నీ హృదయానికి బలం ఇస్తాను. కష్టాలలో నాపై నమ్మకముంచండి.